జనసేన కూడా అంతే. ఇరవై నాలుగు ఇష్టమే, ఇరవై ఒకటి ఇష్టమే, ఇంకా పదో పదిహేను ఇంకా ఇష్టమే. దిగజారుడుతనానికి రాజకీయానికి నిదర్శనాలు వీళ్ళు. ఈ ఎదమాలు వేసుకుని దిగజారిపోతుంటే మనం ఎందుకు ఎంటర్టైన్ చేయాలి? దిగజారుడు రాజకీయాలు ఎంటర్టైన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా జడ్డి వాళ్ళు అనుకుంటారా? అమాయకత్వం ఒక ఎత్తు, జడ్డితనాన్ని మాత్రం స్పేర్ చేయకు.
ఇది K S Prasad analyst. వీడికి ఎన్నిసార్లు ఎంతమంది ఎదవ అన్నా సరే ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే ఇది అదో రకం జంతువులు అంటే వాళ్ళు. జంతువుల్లో కూడా అదో రకం జంతువు, అంటే జంతువు అని కూడా డైరెక్ట్గా అనలేం మళ్ళీ, అంటే జంతువులు మళ్ళీ బాధపడతాయి. ఇది అదో రకం జంతువు ఎలా ఉంటారంటే వీళ్ళు వాడికి ఇక మనిషిలాగా కాదు, వాడు ఏంటంటే వాడు అవసరాల కోసమో లేకపోతే ఎందుకో అసలు వాడిని చూస్తేనే తేడాగా కనిపిస్తాడు, వాడు చూపే అదోలా ఉంటుంది ఏంటో మరి. సైకలాజికల్గా ప్రాబ్లం ఉంది అని నాకు అనిపిస్తుంది. అంటే వాడికి తెలిసిన వాడు ఒప్పుకోడాడు, నిజంగానే వాడు ఒప్పుకోడు, అదో టైప్ అది. సో అలాంటి వాళ్ళని మనం పట్టించుకోము, కానీ వాడు మాట్లాడుతున్నప్పుడు వాడి గురించి మాట్లాడకపోతే కొంతమంది ప్రజలు దాన్నే ఈడు ఎన్నిసార్లు రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ యూట్యూబ్ ఛానల్స్లోనూ సాక్షిలోనూ అక్కడో ఐడ్రీమ్ ఛానల్లోనూ ఇక్కడో ఇంకా ఈహా టీవీ అని ఒకటి ఉంది, అది అలా ఉన్నాయి చాలా ఉన్నాయి కదా వాళ్ళు ఎన్నేం చెప్పుకుంటారు దరిద్రాలు అయ్యి. వాటిల్లోనూ రోజు కనీసం పది గంటలు ఎనిమిది గంటలైనా కూర్చుని చెప్తూనే ఉంటాడు. ఇదే పని అది. డబ్బులు ఎంత ఇస్తున్నారో మరి నాకు తెలియదు ఆ విషయం. వైసీపీకి సపోర్ట్ చేస్తూ మిగతా వాళ్ళని ఏదో తిట్టుతూ అదొక రకమైన సైకో ఆనందం పొందుతూ ఉంటాడు. ఈ రకమైన సైకోలంతా ఎక్కువ నాకు తెలిసి ఆ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళలోనూ ఆ పార్టీలోనూ, అంటే కొంతమంది మంచోళ్ళు ఉంటారులేండి కాదనకూడదు, కానీ మనం మరీ దుర్మార్గంగా మాట్లాడేయకూడదు. ఎక్కువ పర్సంటేజ్ అలాంటి వాళ్ళు ఉంటారు. అదో రకమైన జంతువుల టైపు. వీడికి అది ఆనందం ఆనందం వీడికి. ఎవరు నిన్ను చూస్తే ఎవరు కూడా ప్రసాద్ నిన్ను చూస్తే ఎవరు కూడా సీరియస్గా తీసుకుని నువ్వు అనలిస్ట్ అనుకున్నావు లేకపోతే ఇటు సీరియస్గా మంచి వ్యక్తి అనుకున్నావు, నిన్నైతే ఎవ్వడు అనుకోడు. నిన్ను ఎలా చూస్తారంటే ఆ పార్టీ వాళ్ళు అయితే నువ్వు వాళ్ళ అంటే జగన్ రెడ్డి గారిని పొగుడుతూ వేరే వాళ్ళని తిట్టినా ఎవరికైనా నచ్చుతూ ఉంటుంది, అది వాళ్ళకి సైకలాజికల్గా ప్రాబ్లం కాబట్టి అలాంటి వాళ్ళకి నువ్వు నచ్చుతావు అంతే. అలాంటి వాళ్ళు నిన్ను పొగుడుతారు. అది ఎంతవరకు ఆ లీడర్ని పొగిడినందుకు నువ్వు తర్వాత మళ్ళీ మారిపోతావు కదా. అంతకుముందు తెలుగుదేశాన్ని పొగిడి ఓడి లాగాడు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మళ్ళీ మారిపోతాడు ఎప్పటికప్పుడు. ఏముంది ఆడికి ఏంటో డబ్బుల గురించో దేని గురించో ఏమన్నా డబ్బులు వేరే వాళ్ళని ఎక్కువ ఇస్తానంటే వాళ్ళని పొగడటం మొదలెడతాడు. ఇలాంటి ఎదవకి ఎవరు సపోర్ట్ చేసినా ఏ పార్టీ వాళ్ళు అంటే లోకల్లో పబ్లిక్ ఉంటారు కదా, పబ్లిక్ చెప్తున్నాను నేను, పార్టీలను వదిలేసేయండి, వాళ్ళు ఎలాగో అంతే అలాగే ఉంటారు. కానీ ఇంకా వైసీపీ పార్టీ అంటే ఇంకా ఫేక్ లెవెల్ కాబట్టి అది ఆ లీడరు ఇలాంటి వాళ్ళని చాలామందిని దింపుతూ ఉంటాడు కాబట్టి ఆయన పని అదే, అన్ని రకాలుగాను పబ్లిసిటీ చేసేయడమే. ఈ సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. దానికి ఆ ఈశ్వర యాంకర్ ఉన్నాడు కదా, ఆడు మహాదేవుడు, వాళ్ళందరికీ దేవుడు, దేవ ఆ టైపు జంతువులన్నింటికీ దేవుళ్ళు అంటాడు.
ఈశ్వర్ సాక్షి టీవీ యాంకర్ అది. ఇంకా ఉన్నారు దాంట్లో యాంకర్లో. అంటే వాళ్ళ దేవదూతలు లాంటి ఛానల్ అది వీళ్ళందరికీ, ఈ పిల్ల ఛానల్స్ అన్నిటికీ మాతృ సంస్థ పేటిఎం మాతృ సంస్థ. వీళ్ళందరూనేమో పిల్లలు, వాళ్ళ పిల్లలు. ఈ Prasad గారి పెద్ద పిల్ల అయి ఉండొచ్చు, మిగతా వాళ్ళందరూ కూర్చుని వీళ్ళ పైత్యాన్ని, వీళ్ళ దరిద్ర భావజాలాన్ని, వాళ్ళకి ఏమన్నా కనీసం విలువలు అనే పదం అర్థం తెలుసున్నాడు అనుకో, కనీసం ఆలోచిస్తాడు, అయ్యి బాబు కాస్త ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుందేమో, భవిష్యత్ తరాల పిల్లలకి కాస్త ఆయన ఆలోచించాలనుకునేవాడు కొంచెమైనా ఆలోచిస్తే, కనీసం ఒక టెన్ పర్సెంట్ అయినా ఆలోచిస్తే వాడిని ఏదోలాగా కనీసం చూడటానికి ట్రై చేయొచ్చు మనిషిలాగా. ఇలా ఏమి ఉండదు కదా, ఎలా చూస్తామండి నిజంగా. మామూలుగా ఉండే పబ్లిక్ కూడా కాస్త కోస్త ఆలోచించే పబ్లిక్ ఆలోచించండి ఒకసారి, నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజానికి ఏమన్నా మంచిదా, వీళ్ళ వల్ల ఏమైనా మంచి జరుగుతుందా, వీళ్ళ నుంచి ప్రజలు ఏమైనా ఏం మంచి నేర్చుకుంటారు? వాడికి నిజంగా నాలెడ్జ్ ఉంటే ఉండే ఉండే అది వేరే విషయం. కానీ ఆ నాలెడ్జ్ నాడు సరైన పద్ధతిలో పబ్లిక్కి మంచి గైడెన్స్ ఇవ్వడానికి ఏమైనా ఉపయోగిస్తున్నాడు ఈ యదవ, పర్టికులర్గా యదవ ఇంకో కొంతమంది. మరి ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అనేది మీకు మీరు ప్రశ్నించుకోవాలా. ప్రశ్నించుకోవడం అనేసి నీకు నాకు జగన్ నచ్చాడు కాబట్టి ఆ జగన్ని పొగుడుతూ వేరే వాళ్ళని తిడుతూ మాట్లాడుతున్నా మీకు కూడా సైకలాజికల్గా ఏదో ప్రాబ్లం ఉందని అర్థం. అలాంటప్పుడు ఇప్పుడు ఈడు ఎవరిని పొగిడినా సరే, ఏ పార్టీలో వాడిని పొగిడినా సరే అది తప్పే అవుతుంది. నాకు నాకున్న ప్రాబ్లం అది. ఇప్పుడు ఎవరైనా అనలిస్ట్ వచ్చి జర్నలిస్ట్ పొగు జనసేన పొగిడినా నాకు నచ్చదు, ఎందుకంటే వాడి వృత్తి వాడి సవ్యంగా చేయాలి. జర్నలిస్ట్ అనేవాడు అసలు పార్టీ కొమ్ము కాయడం నాకు నచ్చదు, వాడి వృత్తి వాడు సవ్యంగా చేయలేదు. మన సమాజంలో బతుకుతున్నాం, జంతువులం కాదు కదా మనం, ఏం జంతువులం కాదు. సమాజం కోసం ప్రజల కోసం ఇదంతా. నాకేదో ఎవడో నచ్చాడని చెప్పి ఆయన పొగిడేస్తే ఈడు నాకు నచ్చేసాడంటే నీకు సైకలాజికల్గా ఏదో ప్రాబ్లం ఉందని, నీకు రాష్ట్రం మీద దేశం మీద ఏమాత్రం ప్రేమ లేదు. నీకు ఉన్నది ఏంటంటే ఒక రకమైన అది ఒక రకమైన పిచ్ అది. అందుకు ప్రాబ్లం వస్తుంది నాకు ఇలాంటి వాళ్ళ మీద, లేకపోతే నాకు ప్రాబ్లం ఏం లేదు. వీడు పార్టీ వాడైతే నేను వేరే రకంగా మాట్లాడేవాడిని, అంటే పార్టీ పార్టీ కాబట్టి మాట్లాడుకోవడం అది వేరే. కానీ ఇది జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, జర్నలిస్టులు అని చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నాకు ఇబ్బంది, నాకు ప్రాబ్లమే. ఖచ్చితంగా నేను మాట్లాడతా దీని మీద, ఎన్నిసార్లు అయినా మాట్లాడతా. వాళ్ళు పొద్దున్నే సాయంత్రం వరకు కూర్చుని అదే పని కదా. వారానికి కనీసం ఒక నాలుగైదు వీడియోలు వీటి గురించి చేయాలనుకుంటున్నాను నేను, ఖచ్చితంగా చేస్తాను. ఓకే అండి.